మనం ఒక వ్యక్తి వ్యభిచారంలో బ్రతుకుతున్న స్త్రీని మనం చూసినప్పుడు మనం జాలిపడాలి. ఆమె ఒక పాపపు రోగం కలిగిన స్త్రీగా, అతడు ఒక పాపపు రోగము కలిగినటువంటి పురుషుడిగా మనం చూడాలి, కానీ అతన్ని ఒక క్రిమినల్గా చూడకూడదు. గమనించండి, కొంతమంది సంఘానికి వస్తూ ఉంటారు, వాళ్లకు శరీర సంబంధమైనటువంటి అనేక రకమైనటువంటి రుగ్మతలు, ఆత్మ సంబంధమైన రోగాలతో వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. వాళ్ళకి శరీరానికి సంబంధించినటువంటి తృప్తే కానీ ఆత్మకు సంబంధించినటువంటి ఆనందాన్ని ఇంకా వాళ్ళు అడుగు పెట్టలేదు. కాబట్టి వాళ్ళు ఇలాంటి అపవిత్రమైనటువంటి జీవితాలకు, పాపిష్టి జీవితాలలో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులను చూసినప్పుడు ఒక సంఘంలో ఉన్నటువంటి కేసును తెలుసుకున్నటువంటి వాళ్ళని ఏం చూడంటే, ఇతను ఒక రోగం, అది ఒక రోగం అంతే. ఆ వ్యభిచారం అనేటువంటిది ఒక రోగం, త్రాగుడు అనేటువంటిది ఒక సిక్నెస్. పాపం యేసు ఇలాంటి వ్యక్తులను దర్శిస్తే వీరి జీవితాలు ఎంత అందంగా మారతాయి అనుకోవాలి. కానీ వాళ్ళని సమాజంలో నుంచి, చర్చిలో నుంచి వెలివేయకూడదు. ఎందుకంటే వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారు, వాళ్ళు త్రాగుతున్నారు, వాళ్ళు అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తున్నారు. Have pity on them. That is the mind of Christ. అది యేసు క్రీస్తు యొక్క మనసు అది.